నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. భేతాళ కథలలోని 15వ కథ స్వభావం. ఒక శూద్రునకు నలుగురు పుత్రులు ఉండేవారు. అతను చనిపోయే ముందు కొడుకులను పిలిచి, తూర్పు ఇంటి అడ్డగోడ కింద 4000 వరహాలు నేను దాచాను. నా అనంతరం మీరు అవి సమంగా పంచుకోండి అని చెప్పి కన్నుమూశాడు. వారిలో ఒకడు మిగిలిన వారికి తెలియకుండా ఆ సొమ్ము అపహరించాడు. కొంతకాలానికి సోదరులు ఆ ధనాన్ని పంచుకోవాలని అక్కడ వెతికితే అక్కడ ధనం లేదు. దాంతో నువ్వు తీసావంటే నువ్వు తీసావని కేకలు వేసుకొని రాజుగారి సభకు వచ్చి తగువు తీర్చమని కోరారు. కొంతకాలం ఆగిరండి మీరు అని రాజుగారు వారిని పంపివేశారు. కొన్నాళ్ళయ్యాక మళ్ళీ ఆ నలుగురు అన్నదమ్ములు రాజసభకు వచ్చారు. అప్పుడు రాజుగారు ఒకానొక రాజకుమార్తె ఒకటి ఉండేది. ఆమెకు గురువుచే సమస్త విద్యలు నేర్పించారు. ఆమె గురువుగారి దక్షిణీయబోయి బంగారు పళ్ళెమునందు వస్త్రములు, నగలు మొదలైనవి పెట్టి తీసుకుని వెళ్ళగా ఆ గురువుగారు నాకు ఇవి అక్కర్లేదు అన్నాడు గురువుగారు. రాకుమార్తె మరేం కావాలి అని అడిగింది. నీ వివాహం రేపనగా అప్పుడు కోరుతాను అన్నాడు గురువుగారు. ఆమె అలాగే అని చెప్పి వెళ్ళిపోయింది. రాకుమారికి వివాహ దినం వచ్చింది. ముందు రోజు గురువుకి సమాచారం పంపగా, శోభనం రాత్రి నీ భర్తతో కలిసే ముందు సకలాభరణ భూషితురాలివై రా అని వర్తమానం పంపాడు. గుణవతి అయిన ఆ రాకుమారి వాగ్దానాన్ని నిలుపుకునేందుకు శోభనం నాటి రాత్రి అలంకారి భూషితయై గురువు వద్దకు వెళ్తుండగా దారిలో దొంగలు అడ్డగించారు. అప్పుడు ఆ రాకుమారి ఆ దొంగలతో, చోరులారా, నేను ఒక చోటుకి పోవచ్చున్నాను, త్వరగానే తిరిగి వచ్చేదను, నగలన్నీ అప్పుడు మీకు ఇచ్చేస్తాను, నన్ను నా మాట నిలబెట్టుకోనివ్వండి అని కోరగా వారు అందుకు అంగీకరించి ఆమెను అప్పుడు పోనిచ్చారు. ఆమె గురువును దర్శించుకోగా నీ భర్తతో కూడి కలకాలం సుఖంగా ఉండు అని ఆశీర్వదించి గురువుగారు పంపించారు. ఆమె తిరిగి వస్తూ వస్తూ దొంగలను తన నగలను తీసుకుని కోరగా, ఆడి తప్పని మాట, నీ వంటి గుణవతి దగ్గర చౌర్యం చేయుటకు మా మనసు అంగీకరించడం లేదు, నీ భర్తతో సుఖంగా ఉండు అని వారు ఆమెను సాగనంపారు. ఆమె జరిగినదంతయు భర్తకు చెప్పింది. అతను ఎంతో ఆనందించి కొంతకాలం తరువాత ఆమెను తన రాజ్యానికి తీసుకువెళ్ళిపోయాడు. అంతవరకు రాజుగారి కథ చెప్పి ఆ నలుగురు సోదరుల్ని, వీరిలో అధికులైన గుణవంతులెవరు? రాజకుమార, దొంగల, రాజకుమారి భర్త, గురువా అని ప్రశ్నించాడు. అప్పుడు పెద్దవాడు శోభనపు పెళ్లి కూతురుని పరపురుషుడి వద్దకు పంపిన భర్తే గొప్పవాడు అని చెప్పాడు. తర్వాత రెండవ వాడు ఆడి తప్పని రాజపుత్రిక గొప్పది అని చెప్పాడు. మూడవ వాడు అంత సౌందర్యవతి అయిన కన్య వచ్చినా మరో చింత చేయక ఆశీర్వదించి పంపించిన గురువు అన్నాడు. మరి నాలుగవ వాడు చేజిక్కించుకున్న నగలను దోచుకొనక ఆమెను వదిలేసిన దొంగలు అన్నాడు నాలుగవ వాడు. వారి సమాధానాలను బట్టి దొంగ ఎవరో గ్రహించినా కొన్నాళ్ళాగాక చిన్నవాడిని పిలిచి, నువ్వే దొంగవి, సాక్ష్యాధారాలు కూడా లభించాయి అని రాజు గద్దించగా వాడు అంగీకరించి అన్నదమ్ములకు వాటాలేయించి ఇచ్చేశాడు. విక్రమార్క, ఆ నలుగురిలోనూ నిజంగా గుణాధికులెవరు ప్రశ్నించాడు బేతాళుడు. ఇలాంటి విషయాన్నే పరిష్కరించిన రాజు రాజకుమారే. వాగ్దానానికి నిలుపుకునేందుకు ఆమె చేసినంత సాహసం తక్కువది కాదు. ఆమె దాంపత్యానికే ముప్పు తేగలిగిన అపాయం ఎదుర్కొన్నా కానీ ఆమె ఆడిన మాట తప్పలేదు. అందుకే రాకుమారే గుణాధికురాలు అని చెప్పాడు. ఇంతటితో బేతాళుడు మళ్ళీ చెట్టు మీదకి వెళ్ళిపోయాడు.